Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగాల ఎగ్జామ్స్ గడిచి చాలా రోజులు అయిపోయింది అయిపోయి సో రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి టెన్షన్ చాలా మందిలో ఉంది. దాంతోపాటుగా హైకోర్టు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆతృత కూడా చాలా మందిలో కనపడుతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హైకోర్టుకి సంబంధించి రెండు వందల నలభై ఐదు ఖాళీలతో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఆ రెండు వందల నలభై ఐదు ఖాళీలకు సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏ వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది మరొకసారి చాలామంది అడుగుతున్నారు కాబట్టి దాని గురించి కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసేటట్టు చేద్దాం. మరి వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Aarush eduzone long term integrated mentorship batch అక్టోబర్కి సంబంధించి త్వరలో స్టార్ట్ అవుతుంది. మరి నువ్వు కనుక Aarush eduzone long term integrated mentorship బ్యాచ్లో కనుక జాయిన్ అయితే నీ యొక్క డీటెయిల్స్ తీసుకుని నీకు అనుగుణంగా కస్టమైజ్డ్గా షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్కి అనుగుణంగా క్లాసులు ఒక షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏ టైంలో చదువుతావని చూసుకుని ఆ టైం నీకు ఎంత టైం సెట్ అవుతుంది అని ఆ టైంకి అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి as per that schedule live recorded క్లాసెస్తో క్లాసులు చెప్పి ఆ క్లాసెస్కి అనుగుణంగా తెలుగు ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్ ఇచ్చి తర్వాత ప్రతిరోజు ఏ అంశం అయితే కంప్లీట్ చేసావో ఆ అంశం మీద టెస్ట్ కండక్ట్ చేసి టెస్ట్ అయిన తర్వాత నీకు మార్కులు షేర్ చేసి ఆ తర్వాత మీకు వచ్చేటువంటి డౌట్స్ని క్లియర్ చేసి ఎప్పటికప్పుడు మన లైవ్లో ఫ్యాకల్టీస్ అండ్ రికా ఫ్యాకల్టీస్ అవైలబుల్గా ఉంటూ మీ సందేహాలు క్లియర్ చేసుకుంటూ మిమ్మల్ని రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ఉద్యోగంలో కూర్చోబెట్టే వరకు ఈ ప్రోగ్రాం నడుస్తుంది. రెండు సంవత్సరాలకి కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. గ్రూప్ టూ కానీ, హైకోర్టు కానీ, ఎండోమెంట్ కానీ, గ్రూప్ వన్ కానీ, అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు కానీ అన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి ఫ్లా కోర్సింగ్ కోచింగ్ ఇది ఉంటుంది. నీ ఆసక్తికి అనుగుణంగా నీకు నీకు ప్రత్యేకమైనటువంటి కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి, మహిళలకి, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి, అదేవిధంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, చిన్న ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ పెద్ద ఉద్యోగం సాధించాలనే వాళ్ళకి అద్భుతంగా ఈ యొక్క కోర్స్ అనేటువంటిది ఉంటుంది. కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి యాభై మంది మాత్రమే. ఈ యాభై మందిలో మీరు ఒకరిగా జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకే, సో మరి ఇప్పుడు ఆ రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అని చూసుకున్నట్లయితే ఏపీ జిల్లా కోర్టుకు సంబంధించినటువంటి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే, రిజల్ట్కి సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం మనం అక్టోబర్లో ఉన్నాం. ఈ నవంబర్ ఎండింగ్ ఆర్ డిసెంబర్ వరకు కూడా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకనంటే ఫస్ట్ మనకి నార్మలైజేషన్, అదేవిధంగా ఎప్పుడూ లేనిది ఈ నోటిఫికేషన్లో ఆల్రెడీ అవుట్సోర్సింగ్లో చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక మార్కులు యాడ్ చేయడం అనేటువంటిది యాడ్ చేశారు. నార్మలైజేషన్ ముందు నుంచి ఉంది కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియ స్టార్ట్ చేయాలంటే ముందు ఒక కమిటీని ఫామ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే ఆల్రెడీ అందులో వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎన్ని మార్కులు సాధించారు, వాళ్ళకి ఎన్ని యాడ్ అవుతాయి అనేటువంటి ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఈ ప్రాసెస్ అనేటువంటిది ఎక్కడ కూడా స్టార్ట్ అయినట్టుగా కూడా మనకి ఇంటర్నల్ సమాచారం కూడా అందట్లేదు. కాబట్టి మనకి ఇదంతా ఈ ఇదంతా సెట్ అయ్యి మనకు ఒక కమిటీని ఫామ్ చేసి రిజల్ట్ అనేటువంటిది ఇవ్వడానికి బహుశా మనం నవంబర్ ఎండింగ్ ఆర్ డిసెంబర్ వరకు కూడా ఈ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం లేదు. మరి వచ్చే వరకు ఖాళీగా టైం వేస్ట్ చేయకుండా మీరు ఏం చేయాలి? హైకోర్టుకు ప్రిపేర్ అవ్వాలి. దాంతోపాటుగా ఏకలవ్య మోడల్ స్కూల్స్లో మనకి డిగ్రీ అర్హతతోటి హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు పడ్డాయి. అదేవిధంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ రాబోతుంది. దాంతోపాటుగా group D already exam dates అనేటువంటి వచ్చాయి. అది కండక్ట్ చేస్తారా లేదా సెకండరీ. మరి ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అయిపోతూ ఉండాలి వరుస పెట్టి. అవి వచ్చినా మీరు మంచి ఉద్యోగం నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి సాధించాలి. అలా ప్రిపేర్ అయిపోతూ ఉండాలి తప్ప వీటి కోసం ఎదురు చూడొద్దు. దాంతోపాటుగా మీకు టైప్లో ఏదైనా వీక్గా ఉంటే టైప్ ప్రాక్టీస్ చేసుకోవడం. అదేవిధంగా మనకు ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి తక్కువ కట్ ఆఫ్ వచ్చినా సరే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ప్రాసెసర్ వాళ్ళకి వాళ్ళకు అవసరమైనటువంటి సర్టిఫికేట్లు రెడీ చేసుకోవడం. ఒక యాభై ఐదు నుంచి అరవై మార్కుల మధ్యలో ఉన్నటువంటి మన వీళ్ళు ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ కూడా ముందుగానే సర్టిఫికేట్లు రెడీ చేసుకోవడం. ఇవన్నీ చేసుకుంటూ మీరు చదువు అనేటువంటిది కొనసాగిస్తే రాబోయే మంచి రోజు రిజల్ట్ అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది తప్ప టైం అనవసరంగా వేస్ట్ చెయ్యొద్దు. ఓకేనా? అదేవిధంగా upcoming government jobs E M R S warden కానీ, లేదంటే మనకి నెక్స్ట్ వచ్చేటువంటి గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీలు కానీ, వీటన్నిటికి సంబంధించి అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించి అద్భుతమైన లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఆసక్తి ఉన్నప్పుడు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీ అందరితో నేను లైవ్ తీసుకొని మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాతే మిమ్మల్ని బ్యాచ్కి అడ్మిషన్ ఇస్తాం. ఆ బ్యాచ్కి వచ్చి యాభై మందికి, అంటే ఆ బ్యాచ్ మీరు వాట్సాప్ గ్రూప్లో వందల వేల మంది జాయిన్ అయినా మేము యాభై మంది కంటే ఎక్కువ తీసుకోమన్నమాట. ఆ యాభై మందిలో మీరు ఒక్కరిగా ఉండాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదే మరి రెండు వందల నలభై రెండు ఉద్యోగాలకు సంబంధించి మనకి ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చేసింది కదా నలభై ఐదు ఉద్యోగాలకి. ఆ ఉద్యోగాలు మరి పరిస్థితి ఏంటి? నోటిఫికేషన్ ఎప్పుడంటే ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇస్తారు. అంటే ఈ నోటిఫికేషన్ కూడా డిసెంబర్లో వరకు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇది వాస్తవం, వచ్చేస్తుందని చెప్పడం కన్నా. కాబట్టి మరి రెండు నెలల టైం ఉంది. మీకు అందరికీ తెలుసు హైకోర్టుతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. నోటిఫికేషన్ ఇచ్చి రెండు నెలల్లో ఎగ్జామ్ పూర్తి చేస్తారు, మరి అలాగే ఉంటుంది. కాబట్టి రెండు నెలల టైం అనేది చాలా మంచి అవకాశం. మొన్న తక్కువ మార్కులు మీరు కష్టపడ్డారు, బట్ ఏదో ఒక విషయంలో తక్కువ మార్కులు వచ్చాయి జిల్లా కోర్టుకు అనుకోండి. మరి ఇప్పుడు హైకోర్టుకి స్టార్ట్ చేయండి, ప్రిపేర్ అవ్వండి, దానికి సంబంధించి మన బ్యాచ్లో జాయిన్ అవ్వండి. హైకోర్టులో మనం ఎలా దుమ్ము దులిపేసామో తెలుసు కదా, ఎలా చదివించామో తెలుసు కదా, కానీ జాయిన్ అవ్వండి. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ హైకోర్టుకు మళ్ళీ మీరు అందిపుచ్చుకునేలా నేను చూసుకుంటాను. సో ఈ హైకోర్టుకి సంబంధించి రెండు వందల నలభై ఐదు వేకెన్సీస్, కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో తెలుసు, నెక్స్ట్ క్వాలిఫికేషన్స్ ఏంటో నాకు తెలుసు అనుకున్న వాళ్ళు ఇక్కడితో వీడియో ఆపేసేయండి. మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కదా ఎప్పుడు రిజల్ట్ అనేది. లేదు కొత్తగా నాకు స్టార్ట్ చేస్తాను హైకోర్టుకి, క్వాలిఫికేషన్లు ఏంటో తెలియదు, వేకెన్సీలు ఏంటో తెలియదు అనుకున్న వాళ్ళు ఇక మీదట కూడా వీడియోని కంటిన్యూ చేయండి. సో ఇక్కడ చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు మనకి పది రాబోతున్నాయండి. పది వేకెన్సీస్కి గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, వీళ్ళు ఫిల్ చేసుకోవడం ఆలస్యం అనమాట, వీళ్ళ చేతిలో ఉంది. ఈ పది వేకెన్సీస్కి మీ అందరికీ క్వాలిఫికేషన్ తెలుసు కదా, సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి, టెన్త్ పాస్ అయినా పర్లే, ఫెయిల్ అయినా పర్లే, ఇంటర్ మాత్రం ఫెయిల్ ఖచ్చితంగా అవ్వాలి. ఇంటర్ కనుక క్వాలిఫై అయితే దీనికి పనికిరాడు. పది ఉద్యోగాలు. రికార్డ్ అసిస్టెంట్ పది ఉద్యోగాలు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో. సిస్టమ్ అసిస్టెంట్ దీనికి డిగ్రీ అర్హత ఉండాలి, దీనికి సంబంధించి ఎనిమిది ఉద్యోగాలు ఉన్నాయి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి సిస్టమ్ అసిస్టెంట్కి. సిస్టమ్ ఆఫీసర్ ఏడు ఉద్యోగాలు ఉన్నాయి, దీనికి కూడా డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. ఇక ఎక్కువ ఉద్యోగాలు ఎక్కడ ఉన్నాయంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ యాభై ఉద్యోగాలు ఉన్నాయి. దీనికి కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం. ఏ సర్టిఫికేట్? డీసీఏ, పీజీడీసీఏ లాంటి సర్టిఫికేట్లు ఉంటాయి కదా, చాలామంది దగ్గర ఉంటాయి ఆ సర్టిఫికేట్స్, ఆ సర్టిఫికేట్స్ ఉండాలి. దీంతో పాటు టైప్ టెస్ట్ క్వాలిఫై కావాలి.
తర్వాత మనం క్వాలిఫై అవ్వచ్చు. ముందు సర్టిఫికేట్స్ రెడీ చేసుకుని ప్రిపరేషన్ మొదలెడితే రోజుకు ఒక అరగంట టైప్ ప్రాక్టీస్ చేస్తే అయిపోతుంది. ఓకే, ఇక తర్వాత చూసుకున్నట్లు టైపిస్ట్ ఉద్యోగాలు పద్నాలుగు ఉన్నాయి. దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్, టైప్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే స్టెనో సారీ ఎగ్జామినర్ ఉద్యోగాలు పది, డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది, వీళ్ళకి ఏ సర్టిఫికేట్ అక్కర్లా. ఆఫీస్ అసిస్టెంట్ పది ఉద్యోగాలు, డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. ఇక కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు నలభై ఉన్నాయి. దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సర్టిఫికేట్ అవసరం లేదు. కంప్యూటర్ ఆపరేటర్కి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి, నాలెడ్జ్ని చెక్ చేస్తారు, సర్టిఫికేట్ అవసరం లేదు. సో మరి ఈ ఉద్యోగాలకు కూడా మనకి డిసెంబర్ లోపు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఆల్రెడీ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో చూసాం కదా. కాబట్టి ఎవడో ఒకడు మోటివేట్ డిమోటివేట్ చేస్తుంటాడు, నోటిఫికేషన్ రావు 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 అంటుంటాడు, యూట్యూబ్లో చెప్తూ ఉంటాడు. కానీ వచ్చిన తర్వాత ముందు అందరికన్నా ముందు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకుంటాడు. అలాంటి పక్కన పడేసి ప్రిపరేషన్ సీరియస్గా సిన్సియర్గా తీసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి ఇంతకంటే మంచి అవకాశాలు ఈరోజు రావు. ఎందుకంటే వరుస పెట్టి నోటిఫికేషన్లు వస్తున్నాయి మీకు. ఇప్పుడు ఈఎంఆర్ఎస్ హాస్టల్ వార్డెన్ వచ్చింది, ఆర్ఆర్బీ ఎన్టీపీసీ రాబోతుంది, మనకి నెక్స్ట్ మంత్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉంది, మీకు తెలుసలేదు, అరవై వేలకు పైగా ఉద్యోగాలు. ఓకే, నెక్స్ట్ మనకి జాబ్ క్యాలెండర్ రెడీ అవుతుంది. వచ్చేదంతా ఉద్యోగాల జాతరే మీకు రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ వరకు. మనం ఎంత పర్ఫెక్ట్గా కూర్చున్నాం, ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యాం, ఏం చేస్తున్నాం, ఎలా జాబ్ సాధిస్తాం, ఎంత సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నాం అనేది. అంటే ఒక్క ఉద్యోగానికి ప్రిపేర్ అయితే దబ్బ ఇక్కడ అంతా కూడా లాస్ అయ్యేది ఎవరు అంటే ఒకే ఉద్యోగానికి కూర్చొని దానికి ప్రిపేర్ అయితే లాస్ అవుతారు. ఈ రోజుల్లో అలా కుదరదు, ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవ్వాలి. మీరు ఆ ఉద్యోగానికి ఈ ఉద్యోగానికైనా ఉండే సబ్జెక్టులు అయ్యే ఉంటాయండి. జనరల్ స్టడీస్, అదేవిధంగా రీజనింగ్, అర్థమెటిక్ అండ్ ఇంగ్లీష్ ఉంటే కొన్నిటికి ఇంగ్లీష్. మరి వీటన్నింటినీ కంబైన్డ్గా ఇంటిగ్రేటెడ్గా ఒక ఉన్నత స్థాయిలో ప్రిపేర్ అయితే చిన్న స్థాయి ఉద్యోగాలతో సహా ఉన్నత స్థాయి ఉద్యోగాలు కూడా అన్నీ కలిపి కొట్టిపడేయచ్చు. కాబట్టి ఒక ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ చేయండి, వచ్చే ఉద్యోగానికి అప్లై చేయండి. వరుస పెట్టి నోటిఫికేషన్లు తన్నుకుని వస్తున్నాయి, మీరు చూసుకోండి. మరి అది సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేంటి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేంటి. కాబట్టి ఈవెన్ తెలంగాణ వాళ్ళకి కూడా జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అవకాశం మిస్ చేసుకుంటే మరోసారి మిస్ మళ్ళీ ఇక రాదు ఇక మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మండి, ఫస్ట్ ప్రభుత్వాలను నమ్మండి, ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటే పోరాడండి, ఫైట్ చేయండి. ప్రభుత్వాల మీద పోరాడి ఫైట్ చేయాలి, ప్రభుత్వాలను అడగాలి. ఫైట్ చేయాలంటే రోడ్లు ఎక్కమని కాదు. ఈ రోజుల్లో ట్విట్టర్ ఉంది, వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, టెలిగ్రామ్ గ్రూప్, ఇలా అడగండి. అంతే తప్ప ఉద్యోగం నేర్పించేవాడు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళకి, అప్డేట్స్ ఇచ్చేవాళ్ళు, మీకు తెలియని విషయాన్ని తెలియజేసేవాళ్ళ మీద పోరాడుతుంటారు సమర్థ సన్నాసులు కింద కామెంట్ల ద్వారా. అలాంటి వాళ్ళు లైట్ తీసుకోండి, మేమే లైట్ తీసుకుంటాం, మీరు కూడా లైట్ తీసుకుని హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏ ఉద్యోగానికి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏ ఉద్యోగాలు రాబోతుంది, ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను ఇస్తూనే ఉంటాను. మీకు ఏం డౌట్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ మీ అందరికీ తెలుసు కాబట్టి మీరు ఎప్పుడైనా ఖాళీ మెసేజ్ చేస్తే నేను దానికి రిప్లై కూడా ఇస్తాను. Thank you.